టాలీవుడ్ ఇండస్ట్రీలో నందమూరి నటసింహ బాలయ్యకు ఎలాంటి క్రేజీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోలు ఉన్నారు. అయితే బాలయ్య అంటే మాత్రం జనాలు పడి చచ్చిపోతూ ఉంటారు. దానికి రీజన్ ఆయన నిజాయితీ అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తప్పు చేస్తే దండించడం, మంచి చేస్తే పొగడడం బాలయ్య బ్లడ్లోనే ఉంది. కాగా బాలయ్య భార్య వసుంధర పెళ్లి తర్వాత ఇన్ని సంవత్సరాలకు ఆయనను ఒక కోరిక కోరిందట. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ వారింది. ఎస్ బాలయ్య భార్య వసుంధర తన కొడుకుకు శ్రీలీల అయితే బాగుంటుంది అంటూ చాలా ఆశపడుతుందట. మోక్షజ్ఞకు శ్రీలీలకు పెళ్లి చేస్తే చాలా చాలా బాగుంటుంది అంటూ కోరుకుంటుందట. ఇదే విషయాన్ని బాలయ్యకు చెప్పగా బాలయ్య నవ్వి సైలెంట్గా ఊరుకున్నాడట. త్వరలోనే బాలయ్య కొడుకు మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్నాడు అంటూ ప్రచారం జరుగుతుంది. అన్అఫీషియల్గా బాలయ్య సైతం ఈ విషయాలను కన్ఫర్మ్ చేసేశాడు. అంతేకాదు తెరపై బాలకృష్ణ కొడుకు మోక్షజ్ఞ శ్రీలీల నటిస్తే చూడాలన్నది అభిమానుల కోరిక కూడా. పరిస్థితులు చూస్తుంటే ఈ అందాల ముద్దుగుమ్మ శ్రీలీల నందమూరి ఇంటి కోడలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు జనాలు. అంతేకాదు భగవంత్ సింగ్ కేసరిలో సినిమా ద్వారా శ్రీలీల బాలయ్య చాలా దగ్గరైపోయారు. మరి అలాంటి మంచి అమ్మాయిని ఇంటి కోడలుగా చేసుకోవడానికి బాలయ్యకు ఏమాత్రం అభ్యంతరం ఉండదు అంటూ అభిమానులు కూడా సైతం కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతుంది. అంతేకాదు మరి బాలయ్య తన భార్య కోరిక మేరకు శ్రీలీలకు మోక్షజ్ఞని ఇచ్చి పెళ్లి చేస్తాడా లేదా అన్నది ఇప్పుడు సినీ ఇండస్ట్రీలోనే హాట్ టాపిక్గా మారింది.